ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మక తీర్పుపై యంఆర్పియస్ హర్షం వ్యక్తం చేసింది. ఎస్సీ ఎస్టీలలో ఉపవర్గీకరణను సుప్రీంకోర్టు సమర్థించింది. రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందని తేల్చి చెప్పిందని గుర్తు చేసుకున్నారు. హర్షం వ్యక్తం చేసిన వారిలో దుర్గి మండలం యంఆర్పియస్ నాయకులు పేరుపోగు రామయ్య, కందుకూరి రమేష్, చాట్ల దీనయ్య, పులిమెల అన్నారావు, రాయపాటి ప్రసాద్, కోటరాజు, కె వెంకయ్య, ప్రశాంతి తదితరులు ఉన్నారు.
ఇచ్చిన దాని సందర్భంగా మేము మాదిగలందరం స్వీట్లు పంచుకుంటున్నాం. మరి ఈ వర్గీకరణ అనుకూలంగా అన్ని ఉద్యోగ రంగాల్లో కానీ, మరి విద్యారంగంలో కానీ, అన్ని రంగాల్లో అన్నిటికీ సంక్షేమ పథకాలు అన్నింటిలో మరి ఈరోజు మాకు సుప్రీంకోర్టు మంచి తీర్పు ఇచ్చిన దానికి ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ముందుగా మందాకృష్ణ మాదిగ గారికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందాకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందాకృష్ణ మాదిగ నాయకత్వం, జై మాదిగా. మరి బాబు జగజీవన్ రావు గారు వీళ్ళు సాధించిన రిజర్వేషన్ ఈరోజు ABCD వర్గీకరణ నాలుగు విభజనగా నాలుగు రకాలుగా విభజించారు. దాని గురించి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు నిమిత్తం మేము స్వీట్ వాటర్ పంచుకుంటూ పండుగ చేసుకుంటాం. మాట్లాడు, మాట్లాడు. రెండు మాటలు మాట్లాడు. మాట్లాడు. ఓకే.